కాకినాడ జిల్లా కాండ్రకోటలో గత కొన్ని రోజులుగా దయ్యాలు లేక ఆత్మలు ఇలా ప్రజలు బెంబేలెత్తిపోతున్న నేపథ్యంలో విశ్వవిజ్ఞాన పరిషత్ పరిషత్ సభ్యులు ప్రత్యేక సమావేశం కాండ్రకోటలో నిర్వహించారు. ఇలాంటివన్నీ కూడా ప్రజలు నమ్మరాదని ప్రత్యేకంగా వారు ప్రసంగించారు. అసలు భూత వైద్యులు ఏం చేస్తారు, ఇలాంటివి ప్రజలు నమ్మే విధంగా ఎలా ఎలాంటి ప్రయోగాలు గ్రామాల్లో చేస్తారు, ఇలా తనదైన శైలిలో అక్కడ వివరించారు. ఒకసారి చూద్దాం.
రండి సార్ నా దగ్గర. నువ్వు కూడా తాగు చూడు ఒకసారి, వాటర్ కూడా చెక్ చేయి. వాటర్ అన్ని తాగాడు కొంచెం. ఓకే, వాటర్ అయినా ఏ క్లాస్ నువ్వు? స్కూల్కి వెళ్తున్నావా? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి ఈ అబ్బాయికి. What's name? Very brave boy, come here. ఇప్పుడు మనం దెయ్యాన్ని దీనిలో బంధించడానికి ట్రై చేద్దాం. ఓకే, వాటర్ పట్టుకో. నేను నేను ఓపెన్ చేస్తాను, కొద్దిగా వాటర్ అయిందిలో. ఓకే ఓకే మా ఆహా సైతాన్ కమాన్ కమాన్ ఆవాహయామి ఆవాహయామి కమాన్. చూసారండి, చూసారా? ఆటోమేటిక్ గా దీంట్లో బంధించబడింది. చూసారా? ఒక అబ్బాయిని తీసుకొచ్చి మంచినీళ్ళు ఇందులో పోస్తే దెయ్యం బంధించబడిపోయింది. డాక్టర్ గారు చెప్పినట్టుగా అంత సింపుల్ అండి, దెయ్యాన్ని ఈజీగా పట్టుకోవచ్చు. కేఎంఆర్ ప్రసాద్ గారు చెప్పినట్టు కార్గిల్లో ఎలాంటివి పది పెడితే అసలు మనకు మిసైల్స్ పనే ఉండదు, బోల్డ్ అంత మిగులుతుంది మనకు డబ్బు. చూడండి, ఈత కొడుతుందండి, లోపల సౌండ్ వస్తుంది చూడండి ఒకసారి, వస్తుందండి? అదిగోండి చెప్పాను, చూడండి మీరు చూడండి, వస్తుందండి. ఎస్. సో నేను చేయగలిగాను. నేను చేయగలిగానంటే నువ్వు ఏ క్లాస్ నాన్న? Third class. ఈ అబ్బాయి కూడా చేయగలడు. ఏం జరిగింది ఇందులో? ఇది ఖాళీ బెలూన్ కాదండి, ఆల్రెడీ ఇందులో ఇందులో మనకి మసాలాలు ఎక్కువ తినేసామనుకోండి ఏమవుతుందండి? కడుపు మంట వస్తుంది. దాన్ని ఏమంటారండి? గ్యాస్ట్రిక్. గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రోఫేక్ అని ఒక టాబ్లెట్ ఉంటుందండి, అది ఫైవ్ రూపీస్, ఇప్పుడు రావట్లేదు మార్కెట్లోకి. ఆ గ్యాస్ట్రోఫేక్ అనే టాబ్లెట్ ఇక్కడ మీకు చేసే ముందు ఇందులో లోడ్ చేశాను నేను. గ్యాస్ట్రోటేక్ టాబ్లెట్స్ అంటే it's acidic అండి, బేసిక్. ఆ బేసిక్ టాబ్లెట్ మన కడుపులో వేసుకుంటే ఎసిడిటీ తగ్గిస్తుంది. ఒక బేసిక్ యాసిడ్ రెండు కలిస్తే న్యూట్రల్ అవుతుంది, కడుపులో మంట తగ్గుతుంది అనమాట. సో గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు కడుపులో మంట వచ్చినప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి ఒక టాబ్లెట్ తీసుకుంటే వెంటనే కడుపులో మంట తగ్గిపోతుంది. ఇందులో ఆ టాబ్లెట్ ఉంది, వాటర్ పోసాను ఇందులో. వాటర్ పోయగానే ఆ వాటర్ ఈ గ్యాస్ట్రిక్ టాబ్లెట్ తో కలిసి గ్యాస్ రిలీజ్ చేస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ రిలీజ్ చేస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ అంటే మన ముక్కులోంచి వచ్చేది, అది రిలీజ్ చేస్తుంది. ఆ గ్యాస్ రిలీజ్ చేయడం వల్ల టైట్ గా బయటకు పోకుండా నేను పట్టుకున్నాను, అందుకని ఉబ్బిందండి. అంతేగాని దెయ్యాలు లేవు, భూతాలు లేవు, బంధించడం అనేది అసలు. ఇది చూడండి, ఇది చూసారా ఎల్లో కలర్ లో వచ్చింది గ్యాస్ట్రిక్ పౌడర్. ఈనో అంటారు, ఈనో అని వస్తున్నాయి ఇప్పుడు డబ్బాలు. ఇది ఆ మంత్రగాడు రెండు లక్షలు ఒక మారుమూల కొండ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉండే ప్రజలను మోసగించి తీసుకెళ్ళిపోయాడు. అలాగే ఈ మధ్యనే జరిగింది మన మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఏరియాలో మీరు ఒక అతను నేను ఎంత సంపాదించినా డబ్బు నిలవట్లేదు, వచ్చింది వచ్చినట్టు పోతుందంటే, అమ్మా మీ ఇంట్లో ఏదో తేడా ఉంది, నేను పూజ చేస్తాను అని ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు వచ్చి నిజమనుకొని నమ్మారండి. చక్రం వేశాడు. ఇంట్లో ఉన్న ధనం డబ్బు అంతా కూడా ఇందులో పెట్టండి అమ్మా, దానికి సెక్యూరిటీ నేను ఇస్తాను అని చెప్పేసి అలా అన్ని నగలు డబ్బు అంతా పోగబెట్టిన తర్వాత తన దగ్గర ఉన్న కెమికల్ ముఖం మీద కొట్టాడండి. అప్పుడు నిజంగా డబల్ అయిందండి. లేచి చూస్తే అక్కడ ఏం లేదు, ముగ్గు ఉందంతే. డబ్బు అన్ని పట్టుకుని పోయాడు. హ్యూమన్ బాడీ అంటే మానవ శరీరం కొన్ని సెకండ్ల వరకు కాలదండి, ఎందుకంటే వాటర్ ఉంటుంది మనలో, చాలా వాటర్ ఉంటుంది, సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది. మరి సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంటే పొడిచినప్పుడు నీరు రాకుండా రక్తం వస్తుందండి. అంటే వాటర్ అంటే ప్యూర్ వాటర్, మంచినీళ్ళు ఉండవండి, లిక్విడ్ ఫామ్ అన్నమాట. అన్ని మన బాడీ సెల్స్ లో ఉండేవన్నీ. సో ఏం కాదండి, ఎవరైనా రాసుకోవచ్చు ఇలాగా, ఎవరైనా మీలో ఎవరు వచ్చినా రాసుకోవచ్చు ఇలా, ఏం కాదు. కొన్ని సెకండ్ల వరకు ఇలా ఉంచాను అనుకోండి, ఎక్కువసేపు స్కిన్ బర్న్ అయిపోతుంది. ఎందుకని ఇందులో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆ సెల్స్ అన్ని క్లోజ్ అయిపోతాయి. క్లోజ్ అయిపోయి స్కిన్ అంతా ముడత పడిపోద్ది అనమాట. ఇవన్నీ మెడికల్ గా డాక్టర్ చెప్పారండి. అంటే డాక్టర్ చెప్తేనే నమ్ముతాం మనం. మామూలుగా ఒక మా సాధారణ చదువుకున్న తెలివైన పిల్లడు ఎవరైనా చెప్పాడు నమ్మం. కాబట్టి చూడండి, ఇది మంట. మండాలంటే ఇక్కడ అంత గాల్లో గాలి ఉంది, ఆక్సిజన్ అందుకే మండుతుంది. ఇది ఆరిపోవాలంటే ఏం చేయాలి? గాలి తగలకూడదు, ఆరిపోయింది. ప్రాక్టికల్ గా మీకు చేసి చూపిస్తున్నాం అనమాట. మేము నోటితో చెప్పట్లా, నిజమేదో అబద్ధమేదో చెప్తున్నాం. కాబట్టి ఇది నమ్మండి. ఏదైనా కళ్ళు మూసేస్తున్నాం.
సో మెడకి ముందు ఇతను ఊపిరితిత్తులు పనిచేయకుండా కొంతసేపు శ్వాస అంటే ఇవి మన గాలి పీల్చుకోవడానికి ద్వారాలండి, నాస్ట్రిల్స్ అంటారు, నాసికా రంధ్రాలు, ముక్కు రంధ్రాలు. ఇది ముక్కు మూసుకుంటే నోటితో పీలుస్తాం. మనకు రొంప చేసినప్పుడు నోటితో పీలుస్తామండి, నోటితో గాలి పీల్చకూడదు. డస్ట్ అంతా వెళ్ళిపోతే లంగ్స్ పాడవుతాయి. ఎందుకంటే మన ముక్కులో రోమాలు ఉంటాయండి, అవి అడ్డుకుంటాయి అనమాట డస్ట్ పార్టికల్స్. ఆ శ్వాసనాళం నుంచి గాలి ఊపిరితిత్తులకు వెళ్లకుండా ఆపేస్తాను. అందుకని ఆయనకి ఏం జరిగినా తెలియదు అనమాట. దానికోసం నేను ఒక ఫ్రేమ్ తయారు చేసుకున్నాను. ఈ ఫ్రేమ్ బిగిస్తాను ఫస్ట్.